Mantra, యంత్ర, తంత్ర, మూలిక, రుద్రాక్ష, నవరత్న, హోమ, క్రియ, జ్యోతిష్య, వాస్తు, హస్త సాముద్రికాలచే బ్రహ్మాస్త్ర పరిష్కార మార్గం.
శ్రేయం గురుదత్త. ఆత్మీయులందరికీ స్వాగతం. ఈ సాధనా విధానంలో ఆధ్యాత్మిక ప్రపంచంలో ఉండేటువంటి మంత్ర విధానానికి సంబంధించినటువంటి విధానంలో లేదా దైవత్వానికి కనెక్ట్ అయిన కనెక్ట్ అయ్యేటువంటి పరిస్థితి అయినటువంటి విధానంలో అత్యంత శక్తివంతంగా ఉండేటువంటి విధానం ఏమిటంటే అవధూతలు. అవధూతలు అంటే వారి యొక్క మనస్సు మొత్తం కూడా భగవంతుని తత్వం వైపు వెళ్ళిపోయి ఉంటుంది. భగవంతునికి సంబంధించినటువంటి సమస్తమైనటువంటి శక్తులు లేదా కొంత శక్తి అనేటువంటిది వీళ్ళకు రావడం జరుగుతుంది. ముఖ్యంగా అష్టసిద్ధులు. అయితే అష్టసిద్ధులు రావాలి అని అనుకున్నప్పుడు ఒక ముఖ్యమైనటువంటి విధానము ఏమిటి అంటే అన్నిటినీ వదిలి, బాహ్య ప్రపంచాన్ని వదిలి అంతర్ ప్రపంచంలోకి పూర్తిగా వెళ్ళడం. అంతర్ ప్రపంచంలోకి వెళ్ళేటువంటి సందర్భంలో వీళ్ళు బాహ్య ప్రపంచం యొక్క స్పృహను కోల్పోతారు. స్పృహను కోల్పోవడము అంటే ఇక్కడ ఏది పట్టించుకోరు. వాళ్ళకు వారికి ఆహారం ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. అలాగే వీళ్ళకు పంచభూతాలు ఆధీనమై ఉంటాయి. ఇక్కడ పరుపులోనే పడుకోవాలి, కింద పడుకోవాలి అనేది ఏది ఉండదు. అవన్నీ మామూలుగానే ఉంటాయి అన్నీ కూడా. ఇక వీరు వీరేంటంటే మహిమలు అత్యంత శక్తివంతమైనటువంటి అష్టసిద్ధులను వీళ్ళు చూపించగలుగుతూ ఉంటారు. అష్టసిద్ధులు అంటే అరిమ, గరిమ, లగిమ అని దేవతా శక్తికి సంబంధించినటువంటి సమస్తమైనటువంటి లేదా ఒక మెరుగైనటువంటి విధానం అంతా కూడా ఆ శక్తులన్నీ కూడా వీళ్ళలో ఉంటాయి. వీరికి బాహ్య ప్రపంచంతో సంబంధం లేదు. ఒక ముక్కలో చెప్పాలంటే మేము దైవం యొక్క శక్తి, మేము శక్తిలో భాగము, మేము పదార్థం కాదు, ఈ శరీరం కాదు అనేటువంటి ఒక చాలా అద్భుతమైనటువంటి భావన. ఈ భావనతో వీళ్ళు ఉంటూ ఉంటారు. వీళ్ళు అలా కొంతకాలం ఉన్న తర్వాత సుమారు పన్నెండు పదిహేను సంవత్సరాలు విపరీతమైనటువంటి అన్నింటినీ వదిలేసి సాధన చేసుకుంటూ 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 వెళ్ళిపోతే దైవం యొక్క శక్తి వారిలోకి పరిపూర్ణంగా నిండడం అనేటువంటి జరుగుతుంది. వారు అవధూతలుగా పరిగణింపబడతారు. వారు అవధూతలందరూ బట్టలు వేసుకోకుండా ఉంటారనేది ఏం లేదు, అసలు ఏం పట్టించుకోరు అంతే. అసలు ఆ బట్టల మీద కానీ తిండి మీద కానీ దేనిపైన మమకారం లేకుండా ఉంటారు బాహ్య ప్రపంచం పైన. వీరిని మనం అవధూతలు అంటాం. ఇది ఒక చాలా శక్తివంతమైనటువంటి విధానం. ఇక ఈ అవధూతలు తర్వాత ఏమిటి అంటే సిద్ధులు అనేటువంటి విధానం వస్తుంది. సిద్ధులు సిద్ధులు అంటే ఏంటి అంటే వీరు ఏదో ఒక దాన్ని సిద్ధింపజేసుకుంటారు, దాన్ని తమ ఆధీనంలోకి తెచ్చుకుంటారు. ఏదో ఒక దాన్ని.
వీరు సిద్ధులు. వీరు కూడా అంటే ఇక్కడ ఈ సిద్ధత్వం పొందినటువంటి వారికి ఇక్కడ అవధూతలకైతే పూర్తిగా బాహ్య ప్రపంచంతో వదిలేస్తారు. ఈ అవధూతలలో ఇంకొక విధానం ఏమిటి ఉంటుందంటే అది అవధూతలు అనరు, వీరు కూడా భగవంతుడి తత్వంతో లీనమై ఉంటారు. కానీ వారి యొక్క కొన్ని రుణానుబంధాలు కావచ్చు, సొసైటీకి ఏదైనా చేయాలనేటువంటి ఒక సంకల్పంతో వచ్చినటువంటి వారు దైవత్వం యొక్క అష్టసిద్ధుల శక్తిని అనుభవిస్తూనే వారి యొక్క రుణానుబంధాలన్నీ కూడా పరిపూర్ణంగా పూర్తి చేసుకొని వెళ్ళిపోతుంది. ఇది రాజయోగ విధానంలో ఉంటుంది. బ్రహ్మం గారు ఇలాంటి వీరబ్రహ్మేంద్ర స్వామి ఇలాంటి వారందరూ కూడా ఈ కోవలోకే చెందుతారు. ఇంకా కొంతమంది ఏమిటంటే వారి ఈ సొసైటీకి అంటే సమాజంలో ప్రక్షాళన చేయాలి, ఏదైనా ఒకటి చేయాలని చెప్పేసేసి వారు వస్తూ ఉంటారు. వారు పరిపూర్ణమైనటువంటి అష్టసిద్ధులు వీటన్నిటినీ కూడా సంపాదించుకుంటారు. వారు భూమిపైకి వచ్చిన తర్వాత ఏమి చేయాలో అది చేసి వెళ్ళిపోతూ ఉంటారు. ఆది శంకరాచార్యుల వారి ఇలా ఉంటుంది. ఇక సిద్ధులు అనేటువంటి విషయానికి వచ్చినట్టయితే ఏదో ఒక సిద్ధిని వాళ్ళు సాధిస్తారు. ఆ సాధించేసి దానిలో తృప్తి పొందుతూ ఆ సిద్ధత్వాన్ని అవసరమైనటువంటి వారికి అంటే ఆ కర్మానుసారం చూస్తూ అవసరమైనటువంటి వారికి ఆ సిద్ధత్వాన్ని ఇవ్వడం కాదు, వారికి పరిష్కారం చూపిస్తూ వెళ్ళిపోతుంది. వాళ్ళు ఇక సిద్ధులు అనమాట. వారు కొన్నిటిని ఆధీనం చేసుకొని ఉంటారు. వేటిని? దైవత్వం యొక్క కొంత శక్తిని వారు ఆధీనం తీసుకుంటారు. అష్టసిద్ధులు వేరు, ఇది వేరు. ఇక ఇది కాకుండా యోగులు అని చెప్పేసి ఉంటారు. యోగులు వీరు ఈ యోగులు రెండు రకాలుగా ఉంటారు. సంసారికంగా ఉంటారు, బ్రహ్మచర్య విధానంలోనూ ఉంటారు, లేదా కొంతకాలం సంసారం చేసి ఆ తర్వాత చదించేసేసి యోగత్వాన్ని పొందుతూ ఉంటారు. ఇక్కడ ఈ యోగులు అని అంటే ఏదైనా ఒక దాన్ని ఆశిస్తూ ఇది మేము పొందాలనేటువంటి ఉద్దేశంతో వారు పది మందికి మంచి చెప్తూనే వాళ్ళ సాధన వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. వీరిని యోగులు అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇది యోగం. తర్వాత ఈ యోగులు కాకుండా ఇంకొక విధానం ఏమి ఏముంటుంది అంటే దీని తర్వాత వచ్చేది సాధకులు. సాధకులు అంటే వీరు ఏ ఏంటంటే జీవితంలో ఏదో ఒక రకంగా కష్టాలు వస్తున్నాయి కనుక వీటిని నిర్మూలన చేసుకోవాలనేటువంటి విధానం కావచ్చు, లేక లేకపోయినప్పటికీ కూడా గత జన్మానుసారము శక్తివంతమైనటువంటి ఒక సాధన చేయాలనేటువంటి సంకల్పంతో కావచ్చు. మొత్తానికి వీరు సాధన చేసుకుంటూ తమ యొక్క సమస్యలను పరిష్కారం చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. వీరు సాధకులు. వీరు ఈ శక్తివంతమైనటువంటి సాధన ముందు ఏది కూడా నిల్వ జాలదు, ఇది గుర్తుపెట్టుకోండి. సాధన అద్భుతంగా వీళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు సాధకులు.
ఇక సాధన తర్వాత వచ్చినటువంటి వారు ఆ సాధకుల దగ్గర లేకపోతే ఇంకొక దగ్గర ఎక్కడో ఒక దగ్గర ఒక మంత్ర మీద కొంత విద్య నేర్చుకొని సాధకులు వీరి వీరు నిరంతరం చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు. వీరికి ఇక్కడ రెండు అవసరం అవుతాయి. బాహ్య ప్రపంచం అవసరమవుతుంది, అంతర్ముఖ ప్రపంచ అంతర్ ప్రపంచం కూడా అవసరమవుతుంది. అంటే బయట వాటిని సాల్వ్ చేసేసుకుంటూ ఆ బంధాలన్నిటి అన్నిటినీ కూడా ఎంతవరకు కొనసాగించాలో అంతవరకు కొనసాగిస్తూ అంతర్ముఖమైనటువంటి సాధన కూడా తీవ్ర స్థాయిలో చేస్తూ ఉంటారు. ఇది ఒక బ్యాలెన్స్గా ఉంటుంది. ఇది ఒక అద్భుతమైనటువంటి ప్రక్రియ. ఇక కొంతమంది ఇది అసలు బ్రహ్మచర్య బ్రహ్మచర్యం పాటిస్తే అసలు ఏది సంబంధం లేదని చెప్పేసి సాధన తత్వం వైపు వెళ్ళిపోతూ ఉంటారు. ఇది వేరు. వారు వారు క్రమంగా ఈ సిద్ధుల వైపు వెళ్ళడం కానీ యోగ సిద్ధుల వైపు వెళ్ళడం అనేది జరుగుతూ ఉంటుంది. ఒక సాధన తీవ్రతరంగా చేసుకుంటూ ముందుకు వెళ్తున్నారు అంటే ఈ యోగతత్వంతో సంబంధం లేకుండా డైరెక్ట్గా సిద్ధులుగా మారేటువంటి అవకాశం. ఇక ఈ సిద్ధులు అనేటువంటి దాన్ని మనము పక్కన పెట్టినట్టయితే సాధన, ఈ సాధన ఈ సాధన తర్వాత వచ్చేటువంటి విధానం ఏమిటి? ఎక్కడన్నా ఈ షట్ప్రయోగాలు నేర్చుకోవడం ఇలాంటివి నేర్చేసేసుకొని వారు దాన్ని ఉపయోగిస్తూ బ్రతుకుతూ అలాగే ఎవరికైనా వచ్చినటువంటి వాళ్ళకి సహాయం చేస్తూ ఇలా ముందుకు వెళ్ళిపోయేటువంటి విధానం ఉంటుంది. ఇక్కడ వీరికి వీరికి ఎక్కువగా సాధన ఏముండదు. వారికి అవసరం అందరూ సాధన చేసేసుకుంటూ ఉంటారు, బ్రతికేస్తూ ఉంటారు. వాళ్ళ దగ్గర ఒకటో రెండో విద్యలు నేర్చుకుంటే నేర్చుకున్న వారు ఇక దాన్ని పట్టుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఇక్కడ ఓన్లీ షట్ప్రయోగాలు నేర్చుకొని తర్వాత ఏదో ఒక రెండు విద్యలను నేర్చుకొని ముందుకు వెళ్ళేటువంటి వాళ్ళని మనం సీరియస్గా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉండదు. వారి దగ్గరికి మనం వెళ్తే ఏదో సమస్య కొంతవరకు తీరుతుంది, లేదా పూర్తిగా కూడా తీరొచ్చు, సరే అది అంతవరకే ఉంటుంది. ఇక్కడ విధానం ఏమిటి అంటే కరెక్ట్గా ముందుకు వెళ్ళాలి అంటే సాధన సాధనలోనే షట్ప్రయోగాలు నేర్చినటువంటి వారు ఇటు సాధన ఉండాలి, అటు షట్ప్రయోగాలు ఉండాలి. అలాగే మిమ్మల్ని అన్నిటిని అందరినీ కూడా అంటే భావన ప్రపంచాన్ని మారుస్తూ మీరు అంటే ఫిజికల్ ప్రపంచంలో ఏలేటువంటి విధంగా ఒక గొప్ప స్థాయిని అందుకునేటువంటి విధంగా తీర్చిదిద్దే విధానము వీళ్ళకు ఉంటూ ఉంటుంది. ఇది ఒక అద్భుతంగా ఉండేటువంటి విధానం, దీన్ని పట్టుకోవాలి. ఇక కొంతమంది ఏం చేస్తారంటే ఒక ఏదో ఒక పెద్ద గురువులు వాళ్ళు ఏం చేస్తారంటే సాధన చేసి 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 ఒక పీఠాన్ని నెలకొల్పుతారు. వాళ్ళు పీఠం చాలా చాలా పీఠాలు ఉంటాయి, ఒక పీఠాన్ని నెలకొల్పుతారు. అంటే వారు ఏం చేస్తారు, వారు వారు చేసేటువంటి సాధనకు ఒక రూపకల్పన కల్పించి దీని ద్వారా సొసైటీకి ఈ విధంగా జరగాలి, ప్రకృతికి ఈ విధంగా జరగాలి అనేటువంటి సంకల్పంతో వీళ్ళు ఆ పీఠాన్ని నెలకొల్పి తదనంతరము ఒక మంచి శిష్యులను వీళ్ళు తయారు చేసేసి ఇక వీళ్ళు వెళ్ళిపోవడం అనేటువంటిది జరుగుతుంది. సమాధి కావడము, దైవత్వంలో ఐక్యం కావడం జరుగుతుంది. ఆ పరంపరలో వచ్చేటువంటి వారు ఎలా ఉంటారు అంటే ఒక రెండు లేదా ముగ్గురు వరకే బ్రహ్మాండంగా ఉంటారు, లేదా ఉండొచ్చు ఒక నాలుగు ఐదు ఒక వరకు, ఒకరి తర్వాత ఒకరు ఆ పరంపర ఒక నాలుగైదు వరకు బాగుండొచ్చు. ఇక ఆ తర్వాత ముప్పై తరాలు, నలభై తరాలు, ఇరవై తరాలు, పదిహేను తరాలు, పది తరాలు ఇలా అయిపోయినప్పుడు ఈ చివరికి వచ్చేటువంటి వారు ఏంటంటే ఆ మహా గురువు ఎవరైతే ఉంటారో అతడు చెప్పిన విధానము కొంత అయితే ఇక్కడికి వచ్చేసరికి అతడు ఒక వృక్షాన్ని చూపిస్తే వీరు ఒక గడ్డి పరచలను గడ్డి పరకలను పట్టుకొని ముందుకు వెళ్తూ ఉంటారు. కానీ పీఠం యొక్క పేరు ప్రఖ్యాతులు మాత్రం అలా ఉంటుంది. ఆ పీఠం యొక్క పేరు ప్రఖ్యాతులను విని మనం వెళ్ళడం. ఒక పీఠాన్ని స్థాపించాలి అని అనుకున్నప్పుడు, లేదా ఒక ఒక మహోన్నతమైనటువంటి గురువు కనుక అయినట్టయితే అతడు చాలా కష్టాలు పడుతూ, కష్టాలంటే సాధనా విధానంలో కింద పడిపోవడము, అసలు ఏ ఫెసిలిటీస్తో సంబంధం లేకుండా ఉండడము, ఏదన్నా ఇస్తే భగవంతుడు నాకు ఇచ్చాడు అనేటువంటి భావన ఉండడము, ఈ విధంగా వాళ్ళు ఎంతో కష్టపడి ఒక ఒక నిర్మాణం చేయడం జరుగుతుంది, ఒక పీఠాన్ని స్థాపించడం జరుగుతుంది. ఇక మళ్ళా కొద్ది తరాల తర్వాత ఆ పీఠం యొక్క ఆ గురువుని చెప్పుకొని ఇక్కడ బ్రతకడమే. ఏంటంటే అది ఆ పీఠము, ఆ మహాపీఠం అనే పీఠం పేరు చెప్పి బ్రతకడమే. ఇక్కడ వీరికి కిందికి వచ్చేటువంటి వారు కొంతమంది ఏం చేస్తారంటే వారు సరైనటువంటి విధంగా ఉండలేక, అంటే ఆ ఇప్పుడు చెప్పేటువంటి ఆ స్థితిని మీరు పరిపూర్ణంగా పొందలేక, ఇదో మేము ఆ పీఠానికి సంబంధించిన వారు, మేము మేము ఇది చేస్తున్నాం, ఆ పీ అది చేస్తున్నాం అని చెప్పుకోవడమే తప్ప ఇంకేమి ఉండదు అక్కడ. ఏసీలకు అలవాటు పడి ఉంటారు, బయటకు వెళ్తే కార్లు కావాలి, బయటకు వెళ్తే కార్లు కావాలి, ఎండలో అరగంట నిలబడలేరు, మంచి పంచభక్ష పరమాన్నాలు కావాలి, ఇత్యాది అన్నీ కూడా ఇత్యాది అన్నీ కూడా వారికి స్టిల్ కొనసాగిస్తుంటారు. ఏసీ లేదు, బయటకు అడుగు పెట్టలేరు, తట్టుకోలేరు. వాతావరణానికి తట్టుకోలేనప్పుడు మీరు పంచభూతాలను ఏమి ఆధీనంలోకి తెచ్చుకోగలుగుతారు? ఇవన్నీ ఎప్పుడు ఉంటాయంటే మీరు బాహ్య ప్రపంచంలో ఇంకా కొనసాగుతూ శరీరం ఇంకా కొంతకాలం వరకు మనం పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది కనుక ఇది నడిపించాలి అని అనుకున్న వా వారు ఈ సిస్టంలో ఉంటారు. కానీ ఇదే సిస్టాన్ని ఒక పీఠము, ఒక అద్భుతంగా పరంపరంగా ఉండేటువంటి పీఠంలో ఉండి మేము ఏసీ లేనిది నడవలేము, మేము ఎక్కువసేపు ఉండలేము, ఏదైనా విషయాన్ని మేము కాసేపు చెప్పలేము, పరిపూర్ణమైనటువంటి అవగాహన లేదు, జ్ఞానము లేదు, ఇట్లా ఇలా అనుకున్నప్పుడు ఇక అక్కడ అంటే ఆ స్థితి అనేది ఉండదు. ఇలా చాలా పీఠ విధానాలు ఉండడం అనేది జరుగుతూ ఉంది. ఇప్పుడు కంచి పీఠం చూడండి, కంచి పీఠంలో ఒక అద్భుతమైనటువంటి గురువు, ఒక అద్భుతంగా ఉండేటువంటి ఆ గురువు నేల మీద పడుకోవడము, అసలు ఏది అవసరం లేకుండా ఉండడము, ఏ పనైనా కూడా తానే స్వయంగా చేసుకోవడము, శిష్యులతో సంబంధం లేకుండా అద్భుతంగా ఉంటుంది. ఆ గురువు గురించి నేను ఒక వీడియో చేస్తాను, చాలా గొప్ప విధానం. ఆ మొత్తం పర ఆ కంచి పీఠ పరంపరలో అందరినీ తీసి పడే పడేయలేం, కానీ ఈ గురువు మాత్రమే ఆ స్థాయిని నిలబెట్టాడు. దేనితోనూ సంబంధం చేసే అవసరం లేదు, ఏం అవసరం లేదు, నేల మీద పడుకోవడం, సాక్షాత్తు దైవంతో మాట్లాడము, అమ్మవారితో మాట్లాడడం, ఆ విధానం అంతా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. అంటే పీఠ విధానంలో ఇక అక్కడక్కడ బ్రహ్మంగారు కావచ్చు, అక్కల్కోట మహారాజు కావచ్చు, ఇలాంటి మహామహా గురువులు తాము సాధించి సిద్ధి పొంది దైవత్వంతో లింకపై ఇలా ఉండేటువంటి వారు చాలామంది ఉంటారు. కానీ పీఠ పీఠాల పరంపరలో అరుదుగా ఉంటారు. ఎందుకంటే ఆ పీఠ ప్రాశస్తం ఉంటుంది, ఇక దాన్ని చూపించేసుకుంటూ ఇక నడుస్తూ ఉంటారు. ఆ పీఠం వల్ల జనాలు వస్తుంటారు. మీ యొక్క ఆ వ్యక్తి యొక్క స్థితి వల్ల ఎవరు రారు, దాన్ని దీన్ని చూపించేసేసుకుంటూ ఏదో అలా నడుస్తూ ఉంటుంది. కనుక ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు ఈ విధానం అంతా కూడా నేను ఎందుకు చెప్పాను అంటే మీరు అప్డేట్ కావాలి, మీరు నాలెడ్జ్ పెంచుకోవాలి, ఎవరు ఏ విధానము ఏ స్థాయి. మేము మా వరకు వచ్చినట్టయితే ఇటు సాధనా విధానాన్ని కొనసాగిస్తూ సాధనా విధానాన్ని కొనసాగిస్తూ చెడు ప్రయోగాలు ఇలాంటి అన్నింటినీ కూడా మేము చేస్తూ మేము ముందుకు వెళ్తున్నాం. ఇది ఎలా వెళ్ళిపోతుంది అంటే ఇంకా కొద్ది రోజుల తర్వాత కంప్లీట్గా అష్టసిద్ధి సాధించేటువంటి వైపుగా అన్నిటినీ వదిలేసి ఒక కొంతకాలం చాలా శక్తివంతంగా ముందుకు వెళ్ళేటువంటి విధానం. బాధ్యతలు ఉంటాయి, పీఠ నిర్మాణము ఉంటుంది. ఇక ఇందులో ఒక విషయము చెప్పడం మర్చిపోయాను, ఆశ్రమ విధానం. ఎవరికో కొంత వీరికి ఏంటంటే ఆశ్రమ విధానాలు ఉండేటువంటి వారికి, ఆశ్రమ విధానం అంటే ఇప్పుడు పండిట్ రవిశంకర్జీ గారి ఆశ్రమం ఉంటుంది, అలాగే సద్గురు జగ్గి వాసుదేవ్ వాసుదేవ్ గారు అనుకుంటాను, వాసుదేవ్జీ సరే. సో వారు కూడా చా చాలా శక్తివంతంగా ఒక ఆశ్రమాన్ని నిర్మాణం చేశారు. భిక్షమయ్య గురుజీ కూడా కూడా అసలు చాలా శక్తివంతంగా సరే కొంతవరకు చేశారు. కానీ సబ్జెక్టు విషయం ఏది ఇక్కడ భిక్షమయ్య గురూజీ గారి సబ్జెక్టు చాలా శక్తివంతంగా ఉంటుంది, చాలామంది పట్టుకోలేకపోయారు. సో అదొక విధానం అంటే ఆశ్రమం. ఈ ఆశ్రమంలో చెడు ప్రయోగాలు కానీ, మంత్ర విధానాలు కానీ, సాధనలు కానీ, ఈ సిద్ధత్వం పొందడం కానీ ఇదంతా ఏది ఉండదు. వారు దేన్ని బేస్ చేసుకుంటారు అంటే మన యోగాను, ధ్యానాన్ని, ఇలా వీటిని బేస్ చేసేసుకొని సనాతన ధర్మంలో మనం కొత్తగా చెప్పేది ఏమి ఉండదు, ఉండేటువంటి వాటిని ఇంప్లిమెంట్ చేయడమే, దాన్నే పరిపూర్ణంగా మరింత ముందుకు తీసుకురావడమే, వాటిని తీసుకు వాటి ద్వారా వీళ్ళు ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు. సో వచ్చేటువంటి వాళ్ళకి ప్రశాంతతను చేకూరుస్తూ ఉంటారు. ఇది పరంపరగా ముందు ఇది ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంది. ఇది ఒక ఆశ్రమం. తదనంతరం వీళ్ళ ఆశ్రమాలు అనేటువంటిది అంతగా రాణించేటువంటి పరిస్థితి ఉంది. మనము పోతూ ఇంకా పీఠ విధానాలు వేరు, పీఠం యొక్క విధానాలు వేరు. ఒక ఒక నేను ఒక కొన్ని రకాలైనటువంటి పద్ధతులు పెట్టి ఈ నియమాలు పాటిస్తూ మీరు ముందుకు వెళ్ళండి అంటే ఆ పీఠము కొన్ని సంవత్సరాల వరకు అలా నడుస్తూనే ఉంటుంది. దాన్ని స్థాపించినటువంటి గురువర్యులు లేకపోయినప్పటికీ కూడా ఆశ్రమ విధానాలు అలా ఉండవు. ఒక సిద్ధి పొందినటువంటి ఒక శక్తివంతమైనటువంటి ఒక వ్యక్తి కొంత సాధన చేసేసుకొని శక్తివంతంగా ముందుకు వెళ్తూ ఒక ఆశ్రమాన్ని నిర్ ఆశ్రమ విధానంగా నిర్మాణం చేస్తూ కార్యక్రమాలు నిర్వర్ నిర్వర్తించడం అనేటువంటిది మన ఈ సత్యసాయి గారి లాంటి విధానంలో ఉంటుంది. ఆయన చాలా గొప్ప విషయాలు చెప్పారు. ఏం తీసుకువెళ్ళాడు? అంతంత నిర్మాణం చేసేసి అనంతపురం మొత్తానికి వార్తించాడు. అది మామూలు విషయమా? డిసిప్లిన్ గురించి కానీ చాలా అసలు చాలా అద్భుతంగా ఆయన ముందుకు తీసుకువెళ్ళేటువంటి ప్రయత్నం చేశారు. అన్ఫార్చునేట్లీ ఏంటంటే సరే తను పరమ తను శివైక్యం చెందిన తర్వాత దాన్ని ఆ స్థాయిలో వెళ్ళగలుగుతుందా అంటే మీరు కొంత నాలెడ్జ్ మీకు ఇవ్వడమే నా ఉద్దేశం ఈ వీడియో ద్వారా. మీకు ఏది కావాలి అనేటువంటిది మీకు ఈ వీడియో చూస్తే మీకు స్పష్టమవుతుంది. ఎవరు ఏ స్థాయిలో ఉన్నారు, మనం ఏ స్థాయిలో ఉన్నాం, ఇవన్నీ కూడా మీరు ఆలోచన విధానంతో గమనించేటువంటి ప్రయత్నం చేయండి. అందరికీ బ్లెస్సింగ్స్.